హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య మనము కంటిన్యూస్గా ఈ దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ కులాల జాబితాను ఒకసారి ఈ ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో, చూస్తున్నారో వీడియోస్, వాళ్ళ గురించి ఎస్సీ కులాల గురించిన సమాచారాన్ని మనము ఇస్తూ వచ్చాము. సో ఆంధ్రప్రదేశ్ ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ అంతకుముందు బహుళ ప్రచారం జరిగింది కాబట్టి ఇవ్వలేదు, యాభై తొమ్మిది కులాలు. తర్వాత అస్సాం ఇచ్చాము, బీహార్ ఇచ్చాము. ఇప్పుడు మనకు gujarat gujarat రాష్ట్రం గురించి ఈ వీడియోలో మనము gujarat రాష్ట్రంలో ఉన్న ఎస్సీ కులాల గురించి చెప్పబోతున్నాము. ఈ మీ అందరికీ ఇంతకుముందు చెప్పినట్టుగా బీహార్లో రజకులు ఎస్సీలు, అలాగే అస్సాంలో కూడా రజకులు ఎస్సీలు. సో ఇప్పుడు ఈ గుజరాత్లో మన దగ్గర ఉన్న బీసీ కులాలలో అక్కడ ఎస్సీ కులాలు ఏమైనా ఉన్నారేమో కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఈ గుజరాత్లో మొత్తము ముప్పై ఆరు కులాలు ఎస్సీ కేటగిరీ కింద ఉన్నాయి. ఇందులో అగేర్, బాకట్, బంట్, బావా దేద్, దేద్ సాధు, బాంబి, బంబి, అవదార్, ఆడి, చెమడ, చమర్, చమర్ రవిదాస్, చెంబార్, చెంగర్, హరాలయ్య, హరాలి, కల్ప, మెచ్చిగార్, మోచిగార్, మదర్, మాదిగ్, మోచి ఆన్. ఇవి దెంగ్ డెంగ్ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఉమెర్గాం తాలూకులో, వల్సాడ్ డిస్ట్రిక్ట్లో ఈ కులాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. నాహ నాలియా, తెలుగు తెలుగు మోచి, కామటి, మోచి, రాణిగార్, రోహిదాస్, రోహిత్, సామ్గర్, బంగి, మేతార్, ఉలిగానా, రుకి, మైకాన్, మైక్వాన్, హలాల్కర్, లాల్ బేగి, బాల్మీకి, కొరార్, జన్మీడి, బర్వాసియా, బర్వాసియా, జంపూడా, జంపడ, జంపోడ్, ఋషి, వాల్మీకి. ఇక్కడ వాల్మీకిలు మన దగ్గర ఎవరైతే బోయే వాళ్ళు ఉన్నారో వాల్మీకిలు అక్కడ ఎస్సీలు గుజరాత్లో. దాని తర్వాత చల్వాది, చెన్నయ్య, చెమర్ దాసర్, హోలియా దాసర్, దంగాసియా, దూర్, కక్కయ్య, కంకయ్య, గర్మ గర్మసంగ్, గరుడ, గారు, ఎలియార్, హోలీసార్, హెల్సార్, హలావార్, హేలాస్వార్, హోలార్, యథుర్, హోలయ, హోలేర్, లింగదార్, మహర్, తరల్, దేగ్ దేగి మీగు, మాయా మాయావంశీ, దీడ్, వంకర్, మ్యార్, వంకర్, ఆంతియాజ్, మాంగ్, మాతంగ్, మామిడ్ మామిడింగ్, మాంగ్, గరుడి, మేఘవాల్, మేఘవాల్, మేంగీర్, ముక్రి, నడియా, హాడి, పాసి, షాన్వా, షేన్వా, చెంవా, సేస్వా, రావత్, సెమాలియా, తూరి, తర్గాట్, తిర్బాండా, తురి, తురి బేరాట్, దీద్ బే దేద్ బేరాట్, బాలాయి, బంగి, మాతార్, చమర్, చిక్వాల్, చెక్వి, కోలి, కోరి, కార్ కార్వోల్, కొత్వాల్, కొత్వాల్ ఇన్ బింద్, దోర్, దేవర్, గునా, గ్వాలియర్, ఇండోర్, Rajgarh, Raipur, Shajapur and Ujjain and Vidisha డిస్ట్రిక్ట్స్లో ఈ ఉన్నాయి. కొత్వాల్ కొత్వాల్ కూడా కొత్వాల్ కూడా ఇక్కడ ఎస్సీ ఉంది. కోలీ యాక్చువల్గా మహారాష్ట్రలో కోలీ బీసీ ఎస్సీ ఉంది మహారాష్ట్రలో. మన దగ్గర కోలీ యాక్చువల్గా బీసీ ఉంది. కోలీ బీసీలో ఒక కులం కింద వస్తుంది అది. ఇది మనకు ఈ ముప్పై ఆరు ఏమైతే గుజరాత్లో ఉన్నాయో ఈ ఎస్సీ కులాలు మనకి ఇక్కడ తేలింది ఏంటంటే వాల్మీకి, బోయ మనకు గుజరాత్లో ఎస్సీలు, మన దగ్గర బీసీలు. ఎస్పెషల్లీ వీళ్ళు కర్నూలు డిస్ట్రిక్ట్ సైడ్ ఎక్కువ ఉన్నారు. అలాగే ఈ కూలీ కూడా మనకు మహారాష్ట్రలో బలమైన బీసీ సామాజిక వర్గం, వాళ్ళు కూడా అక్కడ ఎస్సీలే. అలాగే కొత్వాల్ కొత్వాల్ కూడా ఈ కొత్వాల్ ఏదైతే ఉందో కొత్వాల్ కూడా, కొత్వాల్ అంటే యాక్చువల్గా వీళ్ళు సిపాయిలు, సెక్యూరిటీ సంబంధమైన వాళ్ళు. ఇది బీంద్, దార్, దేవాస్, గునా, గ్వాలియర్, ఇండోర్, బాబువా, ఖర్గాన్, మందాసార్, మొరానా, రాయ్గర్, రట్లాం, షాజి షాజిగ షాజాపూర్, శివపురి, ఉజ్జయిన్ అండ్ విదిశ. సో gujarat మహారాష్ట్రలో ఈ కులాలు ఈ ఇవి ఎక్కువగా ఉన్నాయి. కొత్వాలు ఇవి ఈ మనకు కొత్వాలంటే ఇక్కడ మనకు బీసీ కిందనే వస్తాయి మన దగ్గర, బట్ అక్కడ దీన్ని ఎస్సీ కింద చూపుతున్నారు. సో ఇది మనకు ఇప్పుడు gujarat గురించిన సమాచారము. దాని తర్వాత నెక్స్ట్ మనము హర్యానా, రేపు హర్యానా గురించిన సమాచారం మనము ఎస్సీ కులాలకు సమాచారం రేపు మనము మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. Thank you.